శ్రీమాత్రే నమః. నమస్కారం. శరణమయ్యప్ప. సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం. 12 రాసులకి ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నా జీవితం ఎలా ఉంటుంది, నా రాజకీయం ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, జాతకం అనేది, జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా. దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిదుడుకులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు, కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి. ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సాప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి. అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది, కానీ కాల్స్ చేయకండి. వాట్సాప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి. శరణమయ్యప్ప. అర్ధరాత్రి ఫోన్లు చేయడం, ఏయో క్వశ్చన్స్తో అడగడం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, don't call us, WhatsApp చేయండి. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 11వ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా, మీరు ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, 7.5 శని యొక్క ప్రభావం ఎలా ఉంది అనేది కూడా చూద్దాం. రాహు కాస్త మీకు అనుకూలంగా కనిపించట్లేదు. బృహస్పతి 4వ ఇంట్లో, శని 2వ ఇంట్లో ఉన్నారు, కేతు 8వ ఇంట్లో, అంగారకుడు 10వ ఇంటికి అధిపతి మరియు తిరోగమన కదలికతో ఉన్నాడు. కేతు 8వ ఇంట్లో. చేపట్టిన పనిలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. సంఘంలో పేరు ప్రతిష్టలకు లోటు ఉండదు. చిన్ననాటి మిత్రులతో విందు వినోదాల కార్యక్రమంలో పాల్గొంటారు. ఇంటిలో వివాహాది శుభ కార్యక్రమాలకు ఏర్పాట్లు చేస్తారు. తెలివితో కొన్ని వివాదాల నుంచి గట్టెక్కుతారు. తొందరపడి వ్యాపారంలో ఇతరులకి పార్ట్నర్షిప్ ఇవ్వకండి, దానివల్ల నష్టపోతారు. గృహమునకు శుభకార్యాలు చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. పలుకుబడిగిన కలిగిన సమాజంలో పలుకుబడిగిన కలిగిన వ్యక్తులతో పరిచయం పెరుగుతుంది. వ్యాపారం క్రమక్రమంగా అభివృద్ధి అవుతుంది. ఉద్యోగంలో ఆశించిన మార్పులు ఉంటాయి. అన్ని రంగాల వారికి ఒత్తిడిలు తొలగిపోయి కాస్త మీరు బ్రీత్ వస్తుంది. అన్ని రంగాలు వాళ్ళకందరికీ బ్రీత్ వస్తుంది. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. మీకు శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నూతన వ్యక్తుల పరిచయాల ద్వారా సంతోషం కలుగుతుంది. ఆస్తి క్రయ విక్రయాల్లో సమస్య తొలగిపోతుంది. కోర్టు కేసు ఏమన్నా ఉంటే కలిసి వస్తుంది అని కూడా అన్నదమ్ముల మధ్య వాదోపవాదాలని మానుకోండి. వీలుంటే సైలెంట్గా ఉండండి. వృధా ప్రయాణాలు చేయకండి. ధనపరంగా ఇబ్బందులు తప్పదు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అసలు వహించకండి. గృహ నిర్మాణం ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేయడంలో నాసి రకాన్ని కొని ఇబ్బంది పడకండి. అనేక రూపాల్లో పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ధనం వ్యర్థమయ్యే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్త. తొందరపాటు దేనికి కూడా పనికిరాదు. విశ్రాంతి కోసం ప్రయత్నించండి. లాభాలున్నా ఆశించిన సంతోషం ఉండకపోవచ్చు. ఆఫీసులో సహోద్యోగుల ప్రభావం పెరుగుతుంది. పనిలో సహకారం అందకపోవచ్చు. కొత్త వ్యాపారాలు విజయవంతం అవుతాయి. రాజకీయ నాయకులకి మిశ్రమం. షేర్ మార్కెట్ మిశ్రమం. వ్యవసాయదారులకి బాగుంది. మీడియా రంగం వారికి కూడా బాగుంది. IT రంగం వారికి కూడా బాగుందని కూడా చెప్పుకోవచ్చు ఈ యొక్క దీంట్లో. శుభదినాలు ఈ నెల ఎలా ఉంది అని అనుకుంటే డిసెంబర్ 1, 4, 8, 12, 15 ఈ రోజులు బాగుంటాయి. చంద్రాష్టమం డిసెంబర్ 22 నుండి మధ్యాహ్నం 12:55 నుండి డిసెంబర్ 25 1:51 వరకు ఉదయం తెల్లవారుజామున జాగ్రత్తగా ఉండాలి. ఈ 2.5 రోజులు. అదృష్ట సంఖ్య 1, 7, 9. పూజించవలసినటువంటి దైవం సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థన చేయండి. దుర్గా అమ్మవారిని ప్రార్థన చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. హనుమత్ దీక్ష లాంటిది ఏమైనా తీసుకోండి. అతి శక్తివంతమైన కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటారు. ఏ దోషమైనా తొలగిపోతుంది. మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో దీపం వెలిగించండి. మీ యొక్క ఇంటి ఇలవైపు దగ్గర మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కింద కనబడుతున్న నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మన ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరు అన్ని మా ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎవరికి షేర్ చేయట్లేదు. మీకు ఇక్కడ పెట్టుకొని గురుగారు బాగా చెప్పారని అనిపించిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొక 10 మందికి షేర్ చేయండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు. మీకోసం అక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. మన దేవాలయం ఇప్పుడు నిత్య అన్నదానం అక్కడ జరుగుతుంది. తిరుపతికి వచ్చినప్పుడు అవకాశం వల్ల మన దేవాలయం వచ్చి భిక్ష స్వామివారి ప్రసాదం తీసుకోండి. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. కార్తీకం రాగానే కలతలలా పోయేనే. అలా కార్తీక మాసం వచ్చేసింది, మార్గశిర మాసం వచ్చేస్తుంది. అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్షలు ఎక్కడ చూసినా అక్కడ ప్రారంభమవుతుంది. ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా ఆసేతు హిమాచలం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్ష నియమాదులు, పూజలు, భజనలు, పడి పూజలు, ఇరుముళ్ళు, అన్నదానాలన్నీ కూడా వైభవంగా జరుగుతుంది. ఈ సమయంలో అయ్యప్ప స్వామి భక్తులందరినీ ఉద్దేశించి మన ఛానల్ ద్వారా మంచి మంచి ప్రశ్నలు, అయ్యప్పలకు ఉన్నటువంటి అనుమానాలు, ఈ యాత్ర అంటే ఏంటి, శబరి యాత్ర అంటే ఏంటి, ఈ మాలాధారణ అంటే ఏంటి, పడిపూజ అంటే ఏంటి, ఈ యొక్క శబరి యాత్రల విశేషం ఏంటి, స్వామివారి అవతార విశేషాలు ఏంటి, అన్నీ కూడాను తెలిపే ఒక అద్భుతమైనటువంటి వనయాత్ర ఎలా చేయాలి, జ్యోతియాత్ర అంటే ఎలా, మండలకాలం అంటే ఎలా, ఆడవాళ్ళు ఈ యొక్క పడిపూజలో పనికొస్తారా పనికిరారా, లేదా దీక్ష ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, ఎవరెవరు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, అన్నిటి గురించి మనము దీర్ఘంగా చర్చించుకోబోతున్నాము. మంచి మంచి ప్రశ్నలతో వచ్చున్నారు. అన్నిటికీ సమాధానం కూడా మా గురువులు జగద్గురువులైనటువంటి శంకరాచార్యుని ఆశీస్సులు యొక్క పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఈ అయ్యప్ప స్వామి వారి తత్వంలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు మాకు నేర్పించినంతలో, మాకు తెలిసినంతలో నేను మీకు చెప్పడం చేస్తున్నాను. మంచిని మాత్రం తీసుకోండి. శరణమయ్యప్ప. స్వామికి 18 అవతారాలు ఉన్నాయంటున్నారు కదా, దీనికి ఒక పరమార్థం ఏమైనా ఉందా అంటే ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క అవతారం ఉందండి. శివుడికి ఎలా అవతారాలు ఉన్నాయో, మహావిష్ణువుకి ఎలా అవతారాలు ఉన్నాయో, సుబ్రహ్మణ్య స్వామికి ఎలా అవతారాలు ఉన్నాయో, గణపతికి ఎలా అవతారాలు ఉన్నాయో, శాస్త్ర కూడా అవతారం ఆ యుగానికి కావలసిన విధంగా ఆ విధాత సృష్టించినటువంటి అవతారాలే ఈ అవతారాలు. స్వామివారి 108 అవతారాలు మొత్తము, అందులో ప్రాముఖ్యంగా చెప్పబడే అవతారాలే 18 అవతారాలు అంటారు. అయ్యనారప్ప శాస్త్ర, కాళశాస్త్ర, వీరశాస్త్ర, క్షిప్రుశాస్త్ర, భూశాస్త్ర, ఆకాశశాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, జగన్మోహన సుందర శాస్త్ర, సుందర పాండ్య శాస్త్ర, సంతానదాయక గోతృశాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, అయ్యనారప్ప శాస్త్ర, యోగ శాస్త్ర, శిల్పశాస్త్ర, క్షిప్రుశాస్త్ర, భూశాస్త్ర, ఆకాశశాస్త్ర, జ్ఞానశాస్త్ర, కిరాసశాస్త్ర, సమ్మోహన శాస్త్ర, శిల్పశాస్త్ర, విశ్వశాస్త్ర, జీవశాస్త్రగా ఇలా 18 అవతారాలు స్వామివారి యొక్క శాస్త్ర అంటే శాసించేవారు. మరి ఇవన్నీ ఎక్కడగా ఉన్నాయి గురుగారు అని అంటే తిరుపతి పట్టణంలో రైల్వే స్టేషన్కిను బస్టాండ్కి కూతగొంతు రూపంలో ఒక 3 కిలోమీటర్ దూరంలో అలిపిరి నుండి రేణిగుంట ఎయిర్పోర్ట్ వరకు ఉన్నటువంటి ఆ శేషాచలం ఫారెస్ట్లో అలిపిరి, కపిలతీర్థం, జీవకోన అని రేణిగుంట వరకు వెళ్ళి ఆ కొండ చెరువు కిందనే జీవలింగేశ్వర స్వామి సన్నిధానం 360 రోజులు ఆ శివుడి మీద నీళ్లు ఏ కాలమైనా నీళ్లు పడుతున్నటువంటి ఆ శివక్షేత్రంలో ఆ ఘోర కీకారణ్యం, దాని శేషాచలం అడవులు అంటారు. ఆ శేషాచలం ఫారెస్ట్లోనే ఈ యొక్క స్వామివారి దేవాలయాన్ని నిర్మించాము. భక్తులు పుట్టినందుకు ఒక్కసారైనా ఆ దేవాలయానికి రండి, 18 అవతారాల స్వామివారిని చూడండి, అనుభూతిని పొందండి. శరణమయ్యప్ప.